హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Renault Lodgy అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Renault Lodgy RXZ top end variant అండి. 110 PS engine car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే రెనాల్ట్ డస్టర్ ఇంజన్ ఒకటే, ఈ కార్ ఇంజన్ కూడా ఒకటే అండి. రెండు కార్ల ఇంజన్ ఒకటే అండి. RXZ top end variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. 2016లో రిజిస్ట్రేషన్ అయితే అయింది. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. కారు ఓనర్ కూడా డాక్టర్ గారు అండి. మీకు ఆర్సీలో కూడా డాక్టర్ అని పెట్టి మన పేరు కూడా సార్ పేరు ఏదో ఉంది, ఆ పేరు అయితే ఉందండి. డాక్టర్ గారి కారు, డాక్టర్ యూజ్ చేసినటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. 7 సీటర్ కార్ అండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, cruise controls అయితే ఉన్నాయి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెగ్స్ కానీ, అలాగే రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఇక ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 3,95,000 రూపాయలు చెప్తున్నారు. కేవలం అంటే కేవలం 3,95,000 రూపాయలే. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి, Renault Lodgy RXZ top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి దాదాపుగా 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్, ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉంది చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ ఒక 70 నుంచి 80% ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కు ఒక 70% అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో 100కి చూడొచ్చండి, దాదాపుగా 70 నుంచి 80% టైర్ ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి రైట్ సైడ్ లుక్. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్స్ మాత్రం ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, driver side, co driver side. Reading చూడొచ్చండి. ABS, reverse camera, reverse parking sensors, 82,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఈ కారు మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. 100కి 70% సీట్ కవర్స్, అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చండి, ఒక 50% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ ఓపెన్ చేసి యాప్రాన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. మంచి ఇంజన్ నాయిస్ అండి, ఎటువంటి హెవీ నాయిస్ అయితే రావట్లేదు. ఇది కానీ డస్టర్ కానీ నిసాన్ టెరానో కానీ ఇవన్నీ ఒకటే ఇంజన్లు అండి, ఒకటే సెగ్మెంట్లో అయితే వస్తాయి. ఎక్ బార్ రేస్ దేదో భయ్యా, దేదో.
ఇంజిన్ బంద్ కరో. అలాగే ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదండి. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఏక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2015 manufacturing, 16 registration, Renault Lodgy RXZ top end variant అండి. రీడింగ్ వచ్చేసి ఈ కార్ రీడింగ్ 82,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, డాక్టర్ గారు అండి. 3,95,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.